ఇదేంటంటే రెండు కోట్ల టూ పాయింట్ ఎయిట్ క్రోర్స్ అంటే రెండు కోట్ల ఎనభై లక్షల టన్నులు వరి ఉత్పత్తి అయింది తెలంగాణలో. ఎప్పుడు రికార్డ్ ఈ ఏడాది ఈ ఏడాది అంతకంటే ముందు రెండు కోట్ల అరవై లక్షలు, అంతకంటే ముందు రెండు కోట్ల యాభై లక్షలు, అంతకంటే ముందు రెండు వేల ఇరవై ఒకటిలో అప్పుడు బహుశా కాళేశ్వరం పనిచేస్తుందేమో, అప్పుడు కేవలం రెండు కోట్ల టన్నులే ఉత్పత్తి అయింది. అంటే కాళేశ్వరం పనిచేయనప్పుడు ఇప్పుడు రెండు కోట్ల ఎనభై లక్షలు. ఇంతకంటే ఎక్కువ ఆర్గ్యుమెంట్ లేదు. వాళ్ళు చెప్తుండ్రు తెలంగాణ నంబర్ వన్ అయింది వరి ప్రొడక్షన్లా, అది కేసీఆర్ కాళేశ్వరం వల్ల, ఆ మహత్యం వల్ల నంబర్ వన్ అయింది. ఆ మహత్వంలో నంబర్ వన్ కాలేదు, ఆర్థికంగా నంబర్ జీరో చేసి అప్పుల పాలు చేసిపోయిండు. అందులో కాళేశ్వరంది ముఖ్యమైన పాత్ర. డీటెయిల్గా పోవచ్చు, నేను మళ్ళీ ఇంకోటి చేస్తున్న డీటెయిల్గా. హరీష్ రావు గారు చెప్పిండ్రు కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ కాదు, దీంట్లో ఎన్నో కాంపోనెంట్లు ఉన్నాయి, బరాజ్లు ఉన్నాయి, మూడు నాలుగు మూడు బరాజ్లు ఉన్నాయి, ఎన్నో వందలాది కిలోమీటర్ల కెనాళ్ళు ఉన్నాయి, వందలాది కిలోమీటర్ల టనళ్ళు ఉన్నాయి, రిజర్వాయర్లు ఉన్నాయి, లిఫ్ట్ ఇరిగేషన్ పంపులు ఉన్నాయి, బాహుబలి, ఇవన్నీ కలిసి కాళేశ్వరం కేవలం మేడిగడ్డ కాదు. అయితే వారు చెప్పింది అక్షరాల నిజం. కాళేశ్వరం అంటే ఒక ప్రాజెక్ట్ కాదు, ఒక సిస్టమ్. ఒక సిస్టమ్ ఉంటే అందులో వివిధ కాంపోనెంట్స్ ఉంటాయి. వారు చెప్పిన కాంపోనెంట్స్ అని హరీష్ రావు గారు చెప్పిన కాంపోనెంట్స్. అయితే దీంట్లో అన్నిట్ల పెద్ద లోపం అంటే వాస్తవంగానే అన్నిట్ల పెద్ద లోపము మేడిగడ్డ స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ డ్యామేజ్ కాదు. దానికి ఎన్నో కారణాలు ఉంటాయి. డిజైన్ అయినా ఉండొచ్చు, లేకుంటే క్వాలిటీ కంట్రోల్ మంచిగా చేయవచ్చు, లేకుంటే హైడ్రాలజీ అది మంచిగా చేయకుండొచ్చు, లేకుంటే జియాలజీ టెస్టింగ్ మంచిగా చేయకపో, లేకుంటే ఇంజనీరింగ్ ఎల్ఎన్టీ వాళ్ళు కన్స్ట్రక్షన్ క్వాలిటీ మంచిగా చేయకు, ఈ కారణాలే ఉంటాయి.